చేసి వీటిని జరిపించమని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఇవి జరుగుతున్నాయి. కాబట్టి వీటిలో మేమందరం కూడా ఒక సమూహంగా ఏర్పడి ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ప్రభుత్వ వైద్య డాక్టర్లు కానీ, లేకపోతే ప్రైవేట్ వైద్యులు కానీ, ఐఎంఏ వైద్యులు కానీ అందరూ కూడా కలిసి మేమందరం ఒక సంఘంగా ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం అని ఒక ఫోరంగా ఫామ్ అయ్యాం. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం అన్నమాట. కారణం ఏంటంటే ఇది ఒక క్రమ పద్ధతిలో చేయించాలని, ఈ యొక్క మెడికల్ కౌన్సిల్ని ఒక క్రమ పద్ధతిలో జరిగించాలని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇది సులభతరం చేయాలన్నది మా ఉద్దేశం. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొన్ని కొన్ని లోపాలని చాలా సమయం తీసుకుంటుంది అక్కడ. అట్లాగే క్వాకరీకి అంటే క్వాకరీ వల్ల కూడా కొంత మా యొక్క వైద్య వృత్తికి కొంచెం నష్టం జరుగుతుందని మనం అందరం భావించాం. కాబట్టి దానికి కూడా వ్యతిరేకంగా మేము దృఢమైన నిర్ణయాలతో ముందుకు పోదాం అనుకున్నాం. సో మాతో కలిసి వచ్చిన మా యొక్క ఐడియాలజీతో కలిసి వచ్చిన అందరం కలిసి ఒకే ఐడియాలజీతో అందరం కలిసి ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం ఫామ్ అయ్యాం. మేము అన్ని మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైద్యుల్ని కూడా కలవడం జరుగుతుంది. వారి యొక్క సమస్యలన్నింటినీ మేము ముందుకు తీసుకుపోతామని, వాటి పరిష్కారం కొరకు మేము మా సంఘం గట్టిగా కృషి చేస్తుందని చెప్పేసి మేము పత్రికాముఖంగా సెలవిస్తున్నాం.
నా పేరు డాక్టర్ పావని ఉప్పలపు. నేను ఒక పీడియాట్రిషియన్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కూడా గవర్నమెంట్ సర్వీస్లో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మేము ఇక్కడ మీ అందరి ముందుకి రావడానికి ముఖ్య కారణం, దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఏపీ మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇన్ని రోజులు మన చేతిలో లేని ఆయుధం ఈరోజు మన చేతికి వచ్చింది. ఓటు అనేది మీ అందరికీ తెలుసు ఎంత ముఖ్యమో. డెమోక్రటిక్గా మనం ఎంత ముందుకు వెళ్ళాలి అంటే అందరి హక్కుల్ని పరిరక్షించే విధంగా ఓటింగ్ సిస్టమ్ అనేది ఉండాలి. కానీ 20 ఏళ్ళుగా, గత 20 సంవత్సరాలుగా ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఒక ఎలక్షను జరగలేదు. ప్రతి వాళ్ళు నామినేటెడ్గా వచ్చారు. అలాగే ఎక్కడ డాక్టర్స్ యొక్క ఇబ్బందులు కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న విపరీతమైన హింసకు కూడా గురవుతున్నారు డాక్టర్స్. ఎక్కడ సేఫ్టీ తగ్గిపోతుంది. మీరు రోజు చూస్తున్నారు, మీ మీడియాలో ఎక్కడ చూసినా ఫలానా డాక్టర్ ఫలానా హాస్పిటల్లో వైద్యం ఎప్పుడైనా సరే ప్రతి డాక్టరు తన పేషెంట్ని కాపాడటానికి 100% కష్టపడతాడు. ఎక్కడైనా సరే అన్ఫార్చునేట్ ఈవెంట్స్ జరిగినప్పుడు డాక్టర్ని బ్లేమ్ చేయటము, కన్స్యూమర్ ఫామ్కి తీసుకెళ్ళడము జరుగుతుంది. ఈరోజు మేము పీడిఎఫ్ తరఫున, అంటే ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం తరఫున ఈ 13 మంది డాక్టర్స్ దీని గురించి కఠినమైన కఠినమైన చర్యలు, ఎవరైనా సరే డాక్టర్ గురించి మాట్లాడాలన్నా, చెయ్యెత్తాలన్నా, ఒక డాక్టర్ ఏదన్నా తప్పు చేస్తే కరెక్టే, తప్పు చేస్తే ఎవరైనా ఆన్సర్బులే. కానీ డాక్టర్ ఏమి భగవంతుడు కాదండి. మా ప్రయత్నం మేము చేస్తాం. కోవిడ్లో ఎంతోమంది డాక్టర్స్ చనిపోయారు, మీకు అందరికీ తెలుసు. దాదాపు 1600 మంది యంగ్ డాక్టర్స్ ప్రాణాలు కోల్పోయారు. ఒక్క విషయం, కోవిడ్లో చాలామంది ట్రీట్మెంట్ చేశారు, చనిపోయారని మీరు అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కోవిడ్లో ట్రీట్మెంట్ చేస్తే మనం ఎక్స్పోజ్ అయితే మాకు మరణం తప్పదు అని తెలిసి కూడా మా వృత్తి ధర్మాన్ని నిర్వహించి ఎంతోమంది యంగ్ డాక్టర్స్ అమరులయ్యారండి. ఇప్పుడు మీరు చూస్తుంటారు, చాలామంది సోల్జర్స్ని మనం సెల్యూట్ చేస్తుంటాం. అంతకన్నా ఎక్కువగా మనం స్మరించుకోవాల్సింది, మనం ఈరోజు ఇవాళ ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నాము అంటే మనందరి సేఫ్టీ మనం అష్యూర్ చేసింది డాక్టర్ కమ్యూనిటీ. అలాంటి డాక్టర్ కమ్యూనిటీకి ఈరోజు సమాజం ఏమిస్తుంది? తిరిగి గౌరవం ఇస్తుందా? మనందరం చూస్తున్నాం, డాక్టర్స్ రైట్స్ ఎక్కడా కాలు రాస్తున్నారు. చాలా వరకు గవర్నమెంట్ సర్వీసెస్లో డాక్టర్స్ ఉండట్లేదు, ఎఫ్ఆర్ఎస్ ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నారు. డాక్టర్స్ are professionals అండి. 24 గంటలు జనాలకు అందుబాటులో ఉండే ఒకే ఒక ప్రొఫెషన్ డాక్టర్స్. అలాంటి డాక్టర్స్ రైట్స్ని లేబర్ లాస్కి అగెనెస్ట్గా 24 గంటల మొన్న చూసాం మనం, పైలట్స్ వాళ్ళకి సరైన నిద్ర ఉండాలి అని చెప్పి ఇండిగో ఇన్సిడెంట్ దేశాన్ని కుదిపేసింది. అలాగే ఎందుకు పైలట్కి అంత నిద్ర కంపల్సరీ, ఫెటీగ్ రాకూడదు, అలసిపోకూడదు అని ఎంత జాగ్రత్త పాటిస్తున్నారు. 200 మంది ప్రాణాలు అతని చేతిలో ఉంటాయి. మరి డాక్టర్స్ చేతుల్లో పేషెంట్ ప్రాణాలు ఉండవండి. ఈ ప్రాణాలు కాపాడటానికి ప్రాణాలు అడ్డు వేసి పోరాడుతున్న డాక్టర్స్ యొక్క ఆరోగ్యం అనేది ముఖ్యం కాదా? సో డాక్టర్స్ సరైన రెస్ట్ ఉండాలి, సరైన డ్యూటీ టైమింగ్స్ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు వేలెత్తి చూపిస్తాం, ఒక గాజు బొమ్మలాగా డాక్టర్స్ని అందరూ రాళ్లతో కొట్టడం అనేది జరుగుతుంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.